రాజమండ్రి రూరల్లో బుచ్చయ్య పదిలమేనా, లేదంటే చెల్లుబోయిన చెక్ పెట్టారా? పట్టుబట్టి సీటు దక్కించుకున్న బుచ్చయ్య చౌదరికి జనసేన కలిసొచ్చిందా? వైకాపా ప్రయోగం వర్కౌట్ అయిందా? ఇంతకీ ఉత్కంఠ పోరులో ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపారు?
రాజకోట రహస్యం అన్నట్టుగా ఉంది రాజమండ్రి రూరల్ ఫలితం. ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కాకముందు నుంచే ఈ సెగ్మెంట్ రాజకీయ కాక పుట్టించింది. అభ్యర్థుల ఎంపిక రాజకీయ పార్టీలకు కత్తి మీద సాముగా మారింది. తెలుగుదేశం సిట్టింగ్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి సైతం సీటు కోసం హైరాణ పడక తప్పలేదు. ఈ స్థానంపై లుక్కేసిన జనసేన నేత కందుల దుర్గేష్ గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు. టీడీపీ జనసేన పొత్తుతో నియోజకవర్గం సవాలుగా మారింది. ఎట్టకేలకు బుచ్చయ్య చౌదరే కూటమి అభ్యర్థి అయ్యారు. మరోవైపు వైకాపా కూడా మల్లగుల్లాలే పడింది. చివరికి బీసీ కార్డు బయటకు తీసి మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణను బరిలోకి దింపింది. టీడీపీ అభ్యర్థి బుచ్చయ్య చౌదరి, వైసీపీ అభ్యర్థి చెల్లుబోయిన వేణు మధ్య హోరాహోరీ పోరు నడిచింది. మరి గెలుపు గుర్రాలు అందుకునేదెవరట? అనుభవశీలైన బుచ్చయ్య సర్వశక్తులు ఒడ్డారు. జనసేన పొత్తు టికెట్ విషయంలో గందరగోళం సృష్టించిన జన సైనికుల సహకారం పుష్కలంగా లభించడంతో బుచ్చయ్యకు గెలుపు అవకాశాలు మెరుగుపడ్డాయి. జనసేన వల్ల కాపు సామాజిక వర్గం గోరంట్ల కొమ్ము కాచిందన్న చర్చ వినబడుతుంది. ఇక వైకాపా అభ్యర్థి వేణు కూడా గెలుపుపై నమ్మకంతో ఉన్నారు. బీసీ కార్డు కలిసి రావడం, నవరత్నాలు తమ విజయానికి సోపనాలని వైసీపీ శ్రేణులు అంటున్నారు.